నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
పల్లెల అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు. అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం భూపత్పూర్ గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ సమీపంలో సీసీ రోడ్ నిర్మాణానికి 10 లక్షల రూపాయల నిధులతో శంకుస్థాపన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు హాజరై స్థానిక ప్రజా ప్రతినిధులతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు పలువురు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు మాట్లాడుతూ, భూపతిపూర్ గ్రామ ప్రజల ఆదరాభిమానాలు ఎల్లప్పటికీ ఇలాగే ఉండాలని, గత ఎన్నికల్లో తనను ఆశీర్వదించిన వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు. పల్లెల్లో మౌలిక వసతుల కల్పనకు అనేక కార్యాచరణలు రచించడం జరిగిందని, రానున్న రోజుల్లో దశల వారీగా పల్లెల అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కవ్వంపల్లి జమునా తిరుపతి, వెంకటరమణారావు, సిఐ సుబ్బారెడ్డి, నాయకులు దామోదర్రావు, ప్రకాశ్రావు, చిలుక సతీష్ తదితరులు ఉన్నారు.
గుడి కంప్లీట్ అయింది.
అయితే 10 లాక్స్ అయితే అని అంటే షాక్ అయినా కాదు అని. ఎంత రాదు? నేనే
కుమార్
వాళ్ళు అడగరా? కుమరాయన కొబ్బరికాయ కొట్టలే.
పట్టుకోరు.
అన్నా.
నువ్వాట పక్కకు నువ్వు రా. పక్క ఇక్కడ అందరూ వస్తారు. చిన్నప్పుడు పక్క ఉన్నారు, పక్క అయినా ఏదో ఉంటుంది కాదు.
ఎమ్మెల్యే గారు విజయ రమణారావు గారికి మరియు గ్రామానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, చాలామంది ఉన్నారు, పేరు పేరు చెప్పాలంటే చాలా టైం తీసుకున్నట్టయితే, అన్నగారు అందరి పేర్లు చెప్పారు. బట్ ముఖ్యంగా ఏంటంటే మా ఊరికి వారు ఎమ్మెల్యేగా గెలవక ముందు రెండుసార్లు రావడం జరిగింది. గెలిచిన తర్వాత ఈ మధ్య కాలంలో ఒక మూడు సార్లు ఈ విలేజ్ని దర్శించడం మా భాగ్యంగా మేము అనుకుంటున్నాము. అన్నగారు చెప్పిన విధంగానే ఫస్ట్ మొదటి కార్యక్రమం గుళ్ళో మేము కొబ్బరికాయలు కొట్టుకొని అన్నగారు గెలుపు కోసము మేము దేవుణ్ణి మొక్కుకున్నాం. ఆ దేవుడు అనుగ్రహించిండో లేకపోతే అన్నగారు అనుగ్రహించిండో కానీ మొదలు మొదలే 10 లక్షల సీసీ రోడ్డు పెట్టడం మా భాగ్యము, ఇక్కడ మా గ్రామస్తుల అదృష్టము. అదేవిధంగా ప్రతి కార్యక్రమంలో కూడా అన్నగారికి అన్నీ తెలుసు మొత్తానికి మన విలేజ్ గురించి. ఏదైతే ఇంకా బ్యాలెన్స్ సీసీ రోడ్డు ఉన్నదో విడతలు విడతలుగా వారి ద్వారా కంప్లీట్ చేసుకుంటామని కోరుకుంటూ అన్నగారికి కృతజ్ఞత తెలియజేస్తాను.
పిఆర్ రోడ్ నుండి వెంకటేశ్వర స్వామి టెంపుల్ రోడ్డు నిర్మాణానికి ఇవాళ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. 10 లక్షల రూపాయలు వెచ్చించి మరి పనులకు ఇవాళ ప్రారంభించుకున్నాం. మరి ఏదైతే గ్రామస్తులందరి ఆలోచన మేరకు ఏదైతే సుల్తాన్పూర్ రోడ్డుకు ఈ లింక్ కలిపితే మాకు రేపు రాబోయే రోజుల్లో కూడా సౌకర్యవంతంగా ఉంటుంది. ఎందుకంటే శివారంతా కూడా రైతులు ఇటే వస్తారు కాబట్టి మాకు ఇది కంపల్సరీ కావాలని చెప్పి మరి భూపత్పూర్ గ్రామ రైతు సోదరులు ప్రజలందరూ కోరుతా ఉన్నారు కాబట్టి వాళ్ళ కోరిక మేరకు ఇప్పుడైతే 10 లక్షలు పెట్టాం. ఇంకా ఈ ఓంగా ఇంకా 500 మీటర్లు ఉంటుందని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. దశల వారీగా రాబోయే ఒక 2 ఇయర్స్ లోపల ఈ రోడ్డు నిర్మాణాన్ని 100% పూర్తి చేస్తాం. తర్వాత మా కుమ్మరి సోదరులు మరి వాళ్ళు ఏంటంటే మొదటి నుంచి కూడా నాతోనే ఉన్నారు. 4 ఎన్నికలు జరిగితే 3 ఎన్నికలలో 100% నాతోనే ఉన్నారు. వాళ్ళకు కూడా జాగా చూసుకుంటే 100% కమ్యూనిటీ వాళ్ళకి మంజూరు ఇప్పిస్తా, దాన్ని కట్టిద్దాం ప్రారంభించాలి కాబట్టి తెలియజేసుకుంటూ మరి ఏదైతే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోదరులు ప్రకాష్ అన్న గారు, మా మాజీ సర్పంచ్ సోదరులు వెంకటరమణారావు గారు, మాజీ సర్పంచ్ జమునా తిరుపతి గారు, అదేవిధంగా సోదరుడు తిరుమల గారు, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి
ఎక్స్ సర్పంచ్, మాజీ చైర్మన్
నరేంద్రరావు, ఈ టెంపుల్ చైర్మన్ నరేంద్రరావు గారు, అదేవిధంగా హైదరాబాద్ మాజీ సర్పంచ్ వెంకన్న గారు, తర్వాత మా సోదరుడు మాజీ డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్ రమణారెడ్డి గారు, తర్వాత ఇప్పుడు వదిన గారిని ఎంపీటీసీ, అందుకే అట్లా చెప్తాను, తర్వాత ఎంపీడీఓ గారు, తర్వాత స్పెషల్ అధికారి గారు, సెక్రటరీ గారు, మరి ఇంకా గర్రెపల్లి ఎంపీటీసీ మాజీ వెంకన్న గారు, మాజీ సర్పంచ్ లక్ష్మణ్ గారు, ఇంకా చాలామంది గౌరవ పెద్దలు ఉన్నారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.